అత్యంత ప్రధానమైనటువంటిది ఈ రోజున మనం చెప్పుకునేటువంటిది రక్షాబంధనం. అంటే దీన్ని రాఖీ పండగ అంటాం. రక్షాబంధనం అనేటువంటి ఈ వేడుక, ఈ ఉత్సవం చారిత్రకమైన ప్రాధాన్యాన్ని కూడా సంతరించుకుంది. ఎందుకు అంటే చరిత్రలో అనేక మంది మహిళామణులు, సాధ్వీమణులు తమ సోదరులైనటువంటి వారికి రక్షాబంధనాన్ని అలంకరింపజేసి, రక్షా కంకణాన్ని అలంకరింపజేసి వారి యొక్క బల పరాక్రమాలతో రక్షణను పొంది భారతీయ సంస్కృతిలో సోదర సోదరీమణుల యొక్క అనుబంధం చాలా గొప్పది అని తెలియజెప్పింది ఈ వేడుక. అయితే దీనికి చక్కటి పౌరాణికమైనటువంటి ప్రమాణాలు కూడా కనిపిస్తాయి మనకి. అయితే ఈ రక్షాబంధనాన్ని, రక్షా కంకణాన్ని ఎలా ధరించాలి అంటే దానికి ఒక విధానం కూడా ఉంది. ఏమిటి అంటే, ఒక పట్టుదారాన్ని తీసుకుని దానిని 3 వరుసలు వేసి దానిలో తులసి దళాలు కాని పూలు కాని చక్కగా అలంకరించి దానిని ఒక సోదరి సోదరుడి యొక్క హస్తానికి అలంకరించటం అనేది మనకు అనాదిగా కనిపిస్తోంది. అయితే అలంకరించటానికి ముందు ఈ తోరాన్ని, ఈ రక్షా కంకణాన్ని ఒక కలశమునందు అలంకరించబడినటువంటి కలశం పైన ఉంచి, ఆ కలశము పైన ఉంచిన తరువాత దానిని పూజించి పసుపు కుంకుమలతో, ఆ తరువాత సోదరుడి యొక్క హస్తాన్ని అలంకరించేటప్పుడు, ధరింపజేసేటప్పుడు ఏనబద్ధో బలీరాజా దానవేంద్రో మహాబత్వాం అభిబధ్నామి రక్ష మాచల మాచల అనేటువంటి ఒక శ్లోకాన్ని చదివి అప్పుడు దానిని ధరింప చెయ్యాలి సోదరుడి యొక్క చేతికి. అంటే ఏ రాక్షసరాజైనటువంటి బలిచక్రవర్తి కూడా ఏ రక్షాకంకణము చేత బంధించబడిన వాడై శ్రేయస్సు కలిగింపజేశాడో తన సోదరికి, అటువంటి ఇదిగో ఈ రక్షాబంధనం నేను నిర్వర్తిస్తున్నాను, ఓ రక్షాబంధనమా నన్ను రక్షించు, మా చల మా చల, నువ్వు స్థిరంగా ఉండు, నువ్వు స్థిరంగా ఉండు అని సోదరి కోరుకుంటుందన్నమాట ఈ రక్షాబంధనం చేసేటప్పుడు. అంటే పూర్వం మహేంద్రుడు రాక్షసులపై యుద్ధం చేసినప్పుడు ఆ రాక్షసులతో జరిగిన యుద్ధంలో అలిసిపోయి శక్తిహీనుడైపోయి మూర్ఛపోతాడు. రాక్షసులదప్పుడు పైచేయి కాబోతోంది. అప్పుడు ఇంద్రుడి యొక్క భార్య అయినటువంటి శచీదేవి తన భర్తకు మళ్లీ తిరిగి శక్తిని కలిగింప చేయాలన్న సంకల్పంతో ఆమె భగవంతుణ్ణి ప్రార్థించి, పట్టుదారాలతో ఒక సూత్రాన్ని తయారు చేసి 3 వరుసలు వేసి దానికి 5 ముళ్ళు వేసి తులసి దళాలతోనూ పూలతోనూ అలంకరించి దానిని పూజించి శ్రీ మహావిష్ణువుని మనస్సులో ప్రార్థించి కలశమునందు ఉంచి ఆ తరువాత తీసి ఇంద్రుడి యొక్క కుడి చేతికి అలంకరింపజేసింది. అలంకరింపజేస్తూ ఇలా ప్రార్థించిందన్నమాట. ఏనబద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేనత్వాం విభద్రామి రక్షమాచలమాచల అని. కాబట్టి రాక్షసరాజులు కూడా సోదరీ ప్రేమతో వెనక్కి తగ్గేటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి దానికి వచ్చి మళ్ళీ ఇంద్రుడు పరమాత్మ యొక్క అనుగ్రహంతో మళ్ళీ శక్తిని పొంది యుద్ధంలో జయించాడు అని చెప్పి మనకి అనాదిగా వస్తున్నటువంటి ఒక ఐతిహ్యం. దీన్ని బట్టి కూడా రక్షాబంధనం అత్యద్భుతమైనదిగా భావించుకోవచ్చు. చారిత్రకంగా ఆలోచించినట్లయితే దీనిలో రాజస్థాన్ ప్రాంతంలో పూర్వ మహమ్మదీయుల పరిపాలన సమయంలో చిత్తోడ్ రాజ్యాన్ని పరిపాలించేటువంటి మహారాణి కర్ణావతి అనేటువంటి మహారాణి ఒకసారి ఆ రోజుల్లో గుజరాత్ నవాబ్ అయినటువంటి బహదూర్ షా ముట్టడికి గురయ్యింది. ఈ బహదూర్ షా అంటే గుజరాత్ నవాబు ఈ చిత్తోడ్ రాజ్యాన్నంతటినీ కూడా ముట్టడించాడు. ఇక ఆవిడికి అపజయం తప్పదనుకుంది. అతని చేతిలో అపజయం పొందినట్టయితే ఈ సామ్రాజ్యమంతా కూడా అతని చేతికి చిక్కుతుంది అని భయపడి వెంటనే ఆ కర్ణావతి అనేటువంటి మహారాణి ఢిల్లీ చక్రవర్తి అయినటువంటి హుమాయూన్కి రక్షాబంధనాన్ని పంపించి తన యొక్క ఇబ్బందిని సూచించింది. వెంటనే అది తెలుసుకున్నటువంటి హుమాయూన్ ఈ కర్ణావతి అనే మహారాణిని సోదరిగా భావించి సోదరికి సహాయం చేయాలనుకుని తన సైన్యాన్ని పంపించి బహదూర్ షాని నియంత్రించి అతన్ని వెంటనే వెనక్కి పంపించేసేసి ఆమె రాజ్యాన్ని ఆమెకు అప్పగింపజేశాడు. ఈ విధంగా చరిత్రలో మరి ఒక మహమ్మదీయ చక్రవర్తి యొక్క హృదయంలో సోదరి స్థానాన్ని పొందినటువంటి ఒక హిందూ మహారాణి అతని సహాయంతో మళ్ళీ తన రాజ్యాన్ని పొందగలిగింది. ఆ తరువాత కూడా కర్ణావతి మహారాణి ప్రతి సంవత్సరం శ్రావణ పూర్ణిమ నాడు తన రక్షాబంధనాన్ని హుమాయూన్ చక్రవర్తికి పంపిస్తూ ఉండేది అని చెప్పి చెబుతూ ఉంటారు. దీన్ని బట్టి కూడా చారిత్రకంగా ఈ విధంగా రక్షాబంధన ప్రాధాన్యం ఎంతో ఉంది. తర్వాత కాలంలో కూడా రాజస్థాన్ లాంటి ప్రాంతంలో మహమ్మదీయుల యొక్క ముట్టడులు బాగా సాగేటప్పుడు మహావీరులైనటువంటి వాళ్ళ చేతులకి, వాళ్ళ యొక్క హస్తములకు రక్షాబంధనాన్ని కట్టేవాళ్ళు మహిళలు. ఎందుకంటే నువ్వు మా సోదరుడివి, నువ్వు మమ్మల్ని రక్షించాలి అని చెప్పి ఆ మహావీరుడికి ఒక స్ఫూర్తిని కలిగింపజేసి తమ రక్షణ బాధ్యతంతా కూడా అతని చేతుల్లో పెట్టినట్టుగా గుర్తింపు చేయడం కోసం అతనికి నా సోదరీమణుల్ని రక్షించాలి అనేటువంటి తన కర్తవ్యాన్ని తెలియజేసే విధంగా కూడా రక్షాబంధనం చేసేవాడు శ్రావణ పూర్ణిమ నాడు. అది ప్రచారాన్ని పొంది తర్వాత తర్వాత కాలంలో ఈ రక్షాబంధనమే క్రమక్రమంగా రాఖీగా అది ఆ పదం పరిణమించి రాఖీ పండుగగా శ్రావణ పూర్ణిమ రక్షాబంధన మహోత్సవం ప్రసిద్ధి చెందింది. ఈ రోజున రక్షాబంధనాన్ని మనము అంత స్ఫూర్తితో నిర్వర్తించుకోవాలి అని మనం తెలుసుకోవాలి. ఉత్సవం అయితే మనం చేసుకుంటున్నాము గాని ప్రపంచంలో అందరము కూడా, కానీ ఆ రక్షాబంధనం మన హస్తానికి అలంకరించినటువంటి ఆ సోదరీమణి రక్షణ బాధ్యతను మనం తీసుకోవాలి అని, ఆమె ఏనాడైనా కష్టంలో ఉంటే మన ప్రాణాలనైనా అర్పించి ఆమెను రక్షించాలి అన్నటువంటి స్ఫూర్తి ఈ రక్షాబంధనంలో ఉంది. అటువంటి స్ఫూర్తిని పొందినప్పుడే ఈ రక్షాబంధన మహోత్సవానికి సార్థకత వస్తుంది తప్ప చేతికి అలంకారంగాను లేకపోతే అది ఒక విలాసంగాను అంటే ఒక ఫ్యాషన్ గాను భావించినట్టయితే ఈ రక్షాబంధన వేడుకకు, రక్షాబంధన మహోత్సవానికి సార్థకత ఉండదు. మన భారతీయ సంస్కృతిలో అటువంటి సార్థకత కలిగినటువంటి రక్షాబంధనాన్ని దేశ రక్షణ కోసం, సోదర రక్షణ కోసం, మాతృ రక్షణ కోసం, అలాగే ఆఖరికి భార్యారక్షణ కోసం కూడా మనం నిలబడటం కోసం చేసేటువంటిదే ఈ రక్షాబంధనం. ఇన్ని రకాలుగా మన సంస్కృతిని రక్షించడానికి కూడా ఈ రక్షాబంధనాన్ని మనం ఒక స్ఫూర్తిని తీసుకుని ముందుకు సాగాలి. అప్పుడే ఈ రక్షాబంధన మహోత్సవం అద్భుతంగా, ఉజ్వలంగా సార్థకతను పొందగలుగుతుంది అన్న సందేశం ఈనాడు మనం తెలుసుకోవాలి. ఇటువంటి ప్రాధాన్యాలు కలిగినటువంటి శ్రావణ పూర్ణిమ మరొక ప్రధానమైనటువంటి అంశాన్ని కూడా మనకు గుర్తు చేస్తుంది. అదే మన భారతీయ భాషలన్నింటికీ మూలమైనటువంటిది, దైవవాక్కుగా అందరి చేత కీర్తింపబడినటువంటి సంస్కృత భాషా దినోత్సవంగా శ్రావణ పూర్ణిమను చేయటం జరుగుతోంది.